దేవుడా, నాకు ఒక కోటి రూపాయలు అప్పుగా ఇవ్వు, నేను పెద్దయ్యాక తిరిగి ఇచ్చేస్తాను.
సరే బాబు, డబ్బు సిద్ధంగా ఉంది, పైకొచ్చి తీసుకో.
నాకు రాని నిద్ర ఎవరికీ రాకూడదు. ఓం భీం బూస్ స్వాహ.
మీ నాన్న నిన్నెందుకు కొట్టారు?
గుడిలో పూజారి నాకు ఇష్టమైన వస్తువులను గోదావరి నదిలో వేయమని చెప్పాడు. కాబట్టి నా సోదరిని అక్కడ వదిలిపెట్టాను.
ఎక్కడికి వెళ్తున్నావు బాబు?
మా అమ్మకేమో నేను డాక్టర్ అవ్వాలంట, మా నాన్నకేమో ఇంజనీర్ అవ్వాలంట.
ఆ, ఆ.
అందుకే నేను హిమాలయాకి వెళ్తున్నా.
ఎందుకురా అలా ఉన్నావు?
నా జాతకం చెప్పించుకుందామని చిలక దగ్గరికి వెళ్ళా. అది నా జాతకం చూసి చచ్చిపోయింది.
మీరు సన్యాసం ఎందుకు తీసుకున్నారు?
స్కూల్లో అందరు భారతీయులు నా సోదరులు సోదరీమణులు అని చెప్పారు. అందుకే నేను సన్యాసం తీసుకున్నాను. ఈసారి ఎన్నికల్లో నన్ను గెలిపిస్తే ప్రతి ఇంటికి డయాపర్లు, చాక్లెట్లు, అబ్బాయిలకు బస్సు, అమ్మాయిలకు మేకప్ ఫ్రీగా ఇస్తా.